కానీ ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా వరకు తీసుకుందాం. గతంలో రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి చూస్తే మీరు కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, కానీ ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక రాజ్యసభ ఎంపీ అందరూ పార్టీ మారిపోయారు.
ప్రతి ఒక్కరికి ఒక స్వార్థపూరితమైనటువంటి ఉద్దేశంతో బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన భార్యకి ఇక్కడ టికెట్ ఇవ్వలేదనని వేరే ఒక సాధారణమైనటువంటి పేదవాడికి, మైనారిటీకి చెందినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చారనని ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తను చేసేటటువంటి రౌడిజంని, తను మా పార్టీలోనే ఎమ్మెల్యేగా ఉండగా ఒక అధికారిని దూషించడం, వాళ్ళ ఇంటి ముందు చెత్త వేయడం, దాని మీద కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. అప్పటి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆ తరువాత ఆనం రామనారాయణ రెడ్డి స్వతహాగా ఒక కాంగ్రెస్కి చెందినటువంటి వ్యక్తి. అతను ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల అంత పాజిటివ్గా లేడు. మమ్మల్ని దూషించినటువంటి వ్యక్తి తిరిగి వెళ్ళిపోవడం, ఆయన ఎందుకో అలిగాడో మాకే తెలియదు. ఇక కోవూరికి సంబంధించినటువంటి వేమి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి, ఇక కావలికి సంబంధించినటువంటి కావ్య కృష్ణారెడ్డి, అతను ఒక పొలిటికల్ జోకర్. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మా పార్టీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్ళే. నాయకత్వ లేమి అన్నటువంటిది ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. మా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళైనా అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, లేకుంటే ఎన్ఆర్ఐలైనా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళైనా డబ్బు కోసం డబ్బు పెట్టి సీట్లు కొనుక్కొని ఈరోజు తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు.